Sir, వివేకానందరెడ్డి గారి మరణం అంటే బాధాకరమైన విషయమే. ఇది ఇది రాజకీయ రంగు పులుముకుంది. సో దీన్ని దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది?
అని చాలా సహజంగా జరిగేవి. ఇప్పుడే ఎందుకు చేశారు చేసిన వాళ్ళు హత్య అంటే ఇది ఎలక్షన్ సమయం కాబట్టి దీనివల్ల వాళ్ళకి నష్టం కలగాలని చేస్తుంటారు. This is possibility.
ఏ పార్టీకి ఏ పార్టీ దీన్ని క్యాష్ చేసుకుంటుంది సార్,
ఒక ఏ పార్టీకి లాభం ఆ పార్టీ చేసుకుంటుంది.
మీరు చెప్పండి.
ఏ పార్టీకి లాభం? వివేకానంద రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు? ఆయన చనిపోవడం వల్ల ఏ పార్టీ పట్ల, ఆయన పట్ల, ఆయన కుటుంబం పట్ల సింపతి ఏ పార్టీకి లాభం? అది ఆ party, that is Y S R Congress. అది ఎంతవరకు మొత్తం ఎంటైర్ రాష్ట్రం అంతా ఉంటుందా అది చెప్పలే. మళ్ళీ అగైన్ లోకల్ ఫ్యాక్టర్స్ నేను చెప్పాను, చాలా చోట్ల లోకల్ ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. కేవలం క్యాండిడేట్ ఒకటే కాదు, లీడర్ ఒకటే కాదు. ఒక పనితీరు ఒక లీడర్ అంటే చంద్రబాబు నాయుడు ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు డెబ్బై ఎనిమిది ఎనభై రెండులో ఆయన మంత్రి అయ్యాడు. ఎయిట్ నైన్టీన్ ఎయిటీలో అంజయ్య గారి క్యాబ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎనభై రెండు మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసాయి. ఇందిరాగాంధీ ఎన్నికలు ముందు జరిపించింది. ఆ ఎన్నికలు ఇంకా నోటిఫికేషన్ రాకముందు ఆయన కాన్స్టిట్యున్సీ అంతా తిరిగాడు. తిరిగినప్పుడు చాలా వాళ్ళు ఒక ఇరవై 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 ఐదు ఊళ్ళు తిరిగి ఉంటాడు. ఆ టైంలో నేను అక్కడ పనిచేస్తున్నాను, నేను కూడా చూశాను. ప్రతి ఊళ్ళో ఆయనకి బ్రహ్మరథం పట్టేవాళ్ళు, మేళతాళాలు అవన్నీ పెట్టి పూర్ణకుంభంతో స్వాగతం చెప్పి ఆయన డైరీ తీసి చదివేవాడు. డైరీలో మీరు ఇవి అడిగారు, నేను ఇది ఇచ్చాను, ఇక స్కూల్ కమ్యూనిటీ హాల్ పూర్తయింది, రోడ్డు అడిగారు వేశాను, ఇది ప్రాసెస్లో ఉంది, ఇది బడ్జెట్ నెక్స్ట్ బడ్జెట్లో వస్తుంది. ప్రతి ఊళ్ళో డైరీ తీసి ఏం వాగ్దానం చేశాడో ఆయన ఏం చేశాడో చదివేవాడు. అది చదివి జనమంతా అద్భుతం, అసలు అంత మెథాడికల్గా పనిచేసే ఎమ్మెల్యేని మనం చూడం. గొప్ప విషయం కదా. నేను ఎప్పుడు చూడలే, నా నాలుగు దశాబ్దాల కెరీర్లో ఎప్పుడు అలాంటి ఎమ్మెల్యేని చూడలే, అంత మెథాడికల్గా పనిచేశాడు. కానీ ఎనభై మూడు ఎన్నికల్లో, ఎనభై మూడు జనవరి ఐదున ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఓడిపోయాడు. ఎందుకని? N T Rama Rao wave. N T Rama Rao ఈయన Congress candidate, N T Rama Rao Telugu Desam party. So N T Rama Rao పట్ల ఆరాధన ముందర ఈయన ఐదు సంవత్సరాల పాటు కష్టపడి చేసినంత ఏది కనబడలా. వ్యక్తి ఆరాధన.
ఇప్పుడు లక్ష్మీస్ ఎన్టీఆర్ రిలీజ్ అవ్వబోతుంది సార్. అదే ఎన్నో అవాంతరాల మధ్య రిలీజ్ అవ్వబోతుంది. ఈ టైంలో బయోపిక్స్ తీసి ప్రజలకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వీళ్ళు?
వాళ్ళు ఏమేమి ఇవ్వాలనుకుంటున్నారు మీరు రామ్ గోపాల్ వర్మ అడగాలి. ఏమి ఇచ్చినా అవేం ప్రభావితం చేయవు. సినిమాల వల్ల ప్రజలు ప్రభావితం అవుతారని నేను నమ్మను.
సినిమా అలా ప్రభావితం అయ్యే విషయం అయితే చాలా సినిమాలు చూసినా చాలా మారిపోవాలి. మొన్న వచ్చిన ఒక సినిమా వచ్చింది, ఎఫ్ టూ అనే సినిమా వచ్చింది, ఏదో సంక్రాంతి అల్లుళ్ళని. అందులో ఏంటంటే భార్యలంతా చాలా ఎమోషన్తో ఆలోచిస్తారు, మగవాళ్ళు లాజిక్తో ఆలోచిస్తారు, భార్యల ఎమోషన్లు గుర్తించాలయ్యా అని చెప్పాడు. దాని సినిమా చూసి ప్రభావితం, సినిమా బాగా ఆడింది కదా, దాన్ని చూసి ప్రభావితం అయితే ఏం చేయాలి? మగవాళ్ళంతా ఆడవాళ్ళ యొక్క ఎమోషన్స్ గుర్తించి గౌరవించి ఆహాహా ఎంత బాగా చేస్తున్నాం అనాలి కదా, అంటారా? మారిపోతున్నారా? మీ ఇంట్లో మీకు తెలుసు కదా.
అంటే ఓటు ఓటర్ మీద ఈ ప్రభావం ఉండదంటారా సార్?
లైన్ చాలా వరకు ఉండదన్న, చాలా వరకు ఉండదు. ఏదో తెలియని వాళ్ళు అప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటారు కానీ సినిమాని పూర్తిగా ఇలాంటి సినిమా బయోపిక్ కానీ ఏం కానీ సినిమాలు చూసి ప్రభావితం అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ.
సార్, ఏపీలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం అయితే ఓటర్ల దగ్గర బాగా ఓట్లు వేయించుకుంటుందో, ఏ పార్టీ అయితే బాగా ఓట్లు వేయించుకుంటుందో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది.
టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జనసేన ఈ పార్టీల్లో ఏ పార్టీకి జనాకర్షణ అధికంగా ఉంది?
పవన్ కళ్యాణ్ పార్టీ అయితే అధికారంలోకి రాదు అని చెప్పచ్చు
ఈ రెండు పార్టీల మధ్య.
ఉంటుంది.
ఓకే, జగన్ ఎంతవరకు పోటీ ఇవ్వగలడు?
పేపర్లో టీవీల్లో చూస్తుంటే జనం ఎక్కడ సభలు పెట్టినా రోడ్ షోలకి ఆయన జనం బాగా వస్తున్నారు కాబట్టి జగన్ ఎంత ఎక్కడ రోడ్ షోలో బాగా జనం కనబడుతున్నారు కాబట్టి జనం వస్తున్నారు అని అనిపిస్తుంటుంది. కానీ చంద్రబాబు నాయుడు స్ట్రాటజిస్టు, ఈయన ఒక ఏడాది ముందుగా ఆలోచిస్తాడు. ప్రతి ఏడాది కాదు, చాలా లాంగ్ రేంజ్ ప్లానింగ్ ఉన్న వ్యక్తి. ఎన్నికలు ఒక ఏడాది తర్వాత వస్తాయంటే కనీసం ఇప్పటి నుంచే మినిమం అనమాట, ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తాడు. ఎక్కడెక్కడ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, బూత్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, బూత్ మేనేజ్మెంట్కి వర్క్ ఎలాంటి వర్కర్స్ ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి, అలాంటి స్ట్రాటజీ అలాంటి మేనేజ్మెంట్ టెక్నిక్స్ ఈయన దగ్గర ఉన్నాయి. సో ఈ రెండింటి మధ్య పోటీ, కొన్ని బెనిఫిట్స్ కూడా ఇచ్చాడు ప్రజలకి, అది కూడా ఉంటుంది. We cannot say immediately, but there is a tough fight between these two parties, that much I can say.
అంటే ఆల్రెడీ ప్రకటించిన తాయిలాలు పనిచేస్తాయంటారా? టీడీపీ పార్టీ ఆల్రెడీ తాయిలాలు ప్రకటించింది, ఇస్తూనే ఉంది పసుపు కుంకుమని, ఇక ఆవు, అది ఎంతవరకు ఇప్పుడు ఈ ఓటర్ మీద ప్రభావం చూపిస్తుంది?
అవన్నీ నడుస్తున్నాయి కదా స్కీమ్లు, స్కీమ్స్ పనిచేస్తాయి పనిచేస్తాయి అవి బెనిఫిట్ తీసుకున్నా పనిచేయకుండా ఎందుకుంటాయి? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ గెలిచారు కదా. జనరల్గా ఒక వ్యక్తిని అన్పాపులర్ చేయాలంటే తీసుకెళ్ళి అందలం ఎక్కించాలి. సో మిమ్మల్ని అన్పాపులర్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, మీకు పవర్ అందులో కూర్చోబెట్టాలి. రెండు మూడేళ్ళు అయ్యేసరికి మీరు అన్పా బాగా పని చేయాలనుకుంటారు, సమర్థంగా పని చేయాలనుకుంటే ఏమవుతుందంటే కింద వాళ్ళు తిట్టుకుంటారు, అన్పాపులర్ అయిపోతారు. అలాగా అధికారంలో కూర్చోబెడితే అన్పాపులర్ అవుతారు. ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో పోటీ చేసినప్పుడు సీఎం అయ్యారు. నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్ తోటి ఎనభై నాలుగు అక్టోబర్ ఆగస్టులో ఆయన పదవి పోయింది. సరే మళ్ళా సీఎం అయ్యాడు. ఆయన మళ్ళా ప్రజాస్వామికంగా ఆయన నిరూపించుకున్నాడు స్ట్రెంగ్త్. ఎనభై ఐదులో ఏం చేశాడు, అసెంబ్లీ రద్దు చేసి ఎనభై ఐదు మార్చిలో మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాడు, ఆయన గెలిచాడు. మరి చాలా అద్భుతమైన ఆకర్షణ గల వ్యక్తి కదా, ఐదు సంవత్సరాల తర్వాత ఎందుకు ఓడిపోయాడు?
పవర్ ఏం చేస్తుందంటే ఒక వ్యక్తిని పాపులారిటీ పెంచడానికి బదులు అన్పాపులర్ చేయడానికి ఉపయోగపడుతుంది. Because పవర్లో ఉన్నాక ఆబ్లిగేషన్స్ ఎక్కువ ఉంటాయి, అందరినీ సంతృప్తిపరచలేం, అందరికీ అన్నీ ఇవ్వలేం, కాబట్టి you will be losing. అలాగే రామారావు నష్టపోయారు. అదేవిధంగా పవర్లో ఉన్న ఐదేళ్ళు ఉండేసరికి ఏ మన ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూస్తే ఏ ఒక్క ముఖ్యమంత్రి పూర్తిగా ఐదు సంవత్సరాలు ఒక టర్ము పూర్తి చేయలేదు, ఒక రాజశేఖర్ తప్ప ఎవ్వరూ చేయలేరు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు. మీరు వెనక హిస్టరీ తిరిగి చూడండి. రాజశేఖర రెడ్డి గారు ఏం చేశాడంటే ఆయన ఆ ఐదు సంవత్సరాల కాలంలో తన ఇమేజ్ పెంచుకున్నాడు, ఓటర్కి దగ్గరికి వెళ్ళాడు, ఎలాగ రకరకాల స్కీమ్స్ చేసి వాటి వల్ల ఓటర్లు మనసు గెలుచుకున్నాడు. కాబట్టి రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ సపోర్ట్ లేకుండా కంటెస్ట్కి వెళ్ళాడు. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ కలిసి కంటెస్ట్ చేశారు. రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ లేకుండా పోటీ చేశాడు, బట్ గెలిచాడు, మెజారిటీ తెచ్చుకున్నాడు. ఎలా సాధ్యపడింది అంటే ప్రజల మనసును గెలుచుకోవడానికి ఈ పవర్ను ఉపయోగించుకున్నాడు ఆయన. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి రకరకాల స్కీములు ఇంప్లిమెంట్ చేసి ప్రజల మనసు గెలుచుకుంటాడేమో, గెలుస్తాడేమో చెప్పలేం కదా.
అంటే ఆల్రెడీ పరిపాలన కొనసాగిస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఓటు పడాలన్నా లేదంటే కొత్త కొత్త వారిని వీరు కోరుకున్నా ఏదో ఏం జరగబోతుంది
నేను చెప్పేసాను ఏం జరగబోతుందో అన్నీ చెప్పేసాను. ఇంకా ఏం చేయాలి, ఆయన ఏం చేయాలంటే నేను చెప్ నా పని కాదు అది. దానికి సార్ అడ్వైజర్స్ చాలామంది ఉన్నారు, అలాగే జగన్ గారికి అడ్వైజర్స్ ఉన్నారు, మీడియా అడ్వైజర్స్, వాళ్ళు చెప్తారు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో టఫ్ ఫైట్ నడుస్తుంది వీళ్ళిద్దరి మధ్య.
సార్, కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటారు సార్?
ఇవాళ ఉన్న పరిస్థితులను బట్టి బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రకరకాల ఫ్రంట్లు ఇవన్నీ చెప్తున్నారు, ఆ ఫ్రంట్ ఈ ఫ్రంట్ అని. ఈ ఫ్రంట్ల ప్రయోగాల దశలో చాలా జరిగాయి గతంలో. చరిత్ర ఏం చెప్తుందంటే ఫ్రంట్ల ప్రయోగాలు నిలబడవని చెప్తుంది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ పరిమితం కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా పరిస్థితులు చూడాలి మనం. గోయింగ్ బై ఎర్లియర్ ఎక్స్పీరియన్సెస్ అంటే గత అనుభవాల దృష్ట్యా ఈ ఈ ఎన్నికలకు కూడా ఫ్రంట్ల ప్రయోగం కంటే కూడా ఒక బలమైనటువంటి పార్టీ కాంగ్రెసో బీజేపీయో రావాలి. కాంగ్రెస్కి అంత స్ట్రెంగ్త్ లేదు కాబట్టి చాలా రాష్ట్రాల్లో బీజేపీకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే సార్, మీరు సీనియర్ జర్నలిస్ట్గా చెప్పండి, ఎన్నో ఎలక్షన్స్ చూసారు మీరు ఇప్పటివరకు మీ కెరీర్లో. అప్పటి ఎన్నికల ప్రచార సరళికి ఇప్పటి ఎన్నికల ప్రచార సరళికి మీరు చూసిన తేడా ఏంటి?
ఈ ఎన్నికల్లో ఎవరు ఏ పార్టీ కూడా సిద్ధాంతాల గురించి మాట్లాడట్లేదు. నేను స్వతంత్ర పార్టీ చూశాను, సోషలిస్ట్ పార్టీ చూశాను, కాంగ్రెస్ పార్టీ చూశాను, కమ్యూనిస్ట్ పార్టీలు చూశాను. నైన్టీన్ సెవెంటీ మిడ్ టర్మ్ పోల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మధ్యంతర ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు సిద్ధాంతాల ప్రాతిపదికన కాంగ్రెస్ ఓల్డ్ అంటే పాత కాంగ్రెస్ నాయకులు, పాత కాంగ్రెస్ ఇందిరాగాంధీ విడిపోయి అప్పుడు కొత్తగా కాడి జోడెద్దులు అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క అసలు గుర్తు, మీ తరం వాళ్ళకి తెలుసుండదు. దాని నుంచి ఆవు దూడ అనేటువంటి ఒక సింబల్ తీసుకుంది ఇందిరాగాంధీ విడిపోయిన తర్వాత. దాంతో పోటీ చేసినప్పుడు మొత్తం కాంగ్రెస్ నాయకులంతా పెద్ద పెద్ద వాళ్ళు, కామరాజు నాడార్, నీలం సంజీవరెడ్డి ఇలాంటి వాళ్ళంతా, హేమాహేమీలంతా పాత కాంగ్రెస్తో అన్నారు, దాన్ని కాంగ్రెస్ ఓల్డ్ అన్నారు, ఓ ఆర్గనైజేషన్ అన్నారు. ఇందిరా కాంగ్రెస్ పోటీ చేస్తే మధ్యంతర ఎన్నికల్లో మీడియా అంతా ఏం రాసిందంటే కూటమి అలీ grand alliance will win. Grand alliance అంటే కాంగ్రెస్ ఓల్డ్, స్వతంత్ర పార్టీ వగేరా వగేరా సోషలిస్టులు అంతా కలిసి ఒక గ్రాండ్ ఏలియన్స్ మహాకూటమిగా ఏర్పడ్డారు. ఈ మహాకూటమి గెలుస్తుంది అని మీడియా అంతా చెప్పారు, అన్ని పేపర్లు రాశాయి. ఇందిరాగాంధీ అబ్సల్యూట్ మెజార్టీ గెలిచింది, పవర్లోకి వచ్చింది. ఏం జరిగింది? మీడియా చెప్పి మీడియా చెప్పినంత మాత్రాన అయిపోయిందా? గ్రాండ్ ఏలియన్స్ ఎందుకు రాలేదు? ఇందిరాగాంధీ ఎందుకు వచ్చింది? వ్యక్తి ఆకర్షణ. అప్పటికే బ్యాంకుల నేషనలైజేషన్, ఇన్సూరెన్స్ కంపెనీల నేషనలైజేషన్, ఇలాంటివన్నీ, ల్యాండ్ సీలింగ్, ల్యాండ్ రిఫార్మ్స్, వాటి ద్వారా ఆమె దేశంలో ఒక ఇందిరాగాంధీ అరే ఏమే మనం కాపాడుతుంది, ఏమే మనం ఉద్ధరించగలనే భావాన్ని ఒక బలమైన సెక్షన్స్లో స్ప్రెడ్ చేసింది ఆమె. అప్పటికీ ఇప్పటికీ వ్యక్తి ఆరాధన. అయితే ఇప్పుడు సిద్ధాంతాలు పోయినాయి, సిద్ధాంతాల గురించి మాట్లాడలా. సరే, పవర్లో ఉన్నవాడు ఏది ఇచ్చామని చెప్తాడు, బట్ పార్టీ క్యాంపెయిన్కి వచ్చేసరికి వాడు ఇన్ని నేరాలు చేశాడని వీడు చెప్పటం, వీడు నేరస్తుని వాడు చెప్పటం, వాడు కోట్లు సంపాదించి దాచుకున్నాడు వాడు చెప్పటం, ఇలా ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవటం, ఒకళ్ళ మీద బురద జల్లటం ద్వారా నేను మంచివాడిని అని ప్రజలు నమ్మించాలనే ప్రయత్నం జరుగుతుంది. దురదృష్టకరం, మన దేశంలో ఓటర్లు సిద్ధాంతాల ప్రాతిపదికన పార్టీల యొక్క శక్తిని ఇవాళ చేసేటువంటి, అంటే విశ్లేషించే స్థాయికి ఎదగకపోవటం. చివరికి అందరూ వెధవలే అని ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటే ఓటేసేవాడు ఏం చేయాలి? ఎవడు బెటర్ వెధవ వాడికి ఓటేయాలని తెలుసుకోవాలి. Thank you, నమస్కారం.
Thank you so much sir, చక్కటి విశ్లేషణ అందించారు, ధన్యవాదాలు సార్.